హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Divya. Welcome back to our channel Dine with Divya. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన అల్లం నిల్వ పచ్చడిని ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా చాలా ఈజీగా ఈ పచ్చడిని ఎవరైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ Allam Pachadi అంటే తెలియని వాళ్ళు అలాగే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరండి. అంత ఫేమస్ మరి ఈ Allam Pachadi. ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా సింపుల్ ప్రాసెస్లో పెట్టేసుకోవచ్చు. పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్ మీకు కూడా రావాలంటే ఈ వీడియోలో నేను చెప్పే ప్రాసెస్ని, మెజర్మెంట్స్ని మీరు ఫాలో అయ్యి చేయండి. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అల్లం నిలవ పచ్చడిని ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ అల్లం నిలవ పచ్చడి చేయడానికి ఒక మిక్సీ జార్లో 1 కప్ వరకు అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. వెయిట్స్లో అయితే 100 గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఈ పచ్చడికి అల్లం అనేది అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ అల్లం తడిగా ఉందనిపిస్తే ఒక అరగంట సేపు ఎండలో పెట్టి తీసుకోవాలి. తడిగా ఉంటే ఈ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా మిక్సీ జార్లో వేసాక వాటర్ అస్సలు యాడ్ చేయకుండా ఇలా కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. కోర్స్గా ఇష్టం లేని వాళ్ళు ఫైన్ పేస్ట్లో అయినా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి కమ్మటి వాసన వచ్చే వరకు కాసేపు వేయించుకుందాం. ఆవాలు మెంతులు కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసి ఒక 2 మినిట్స్ వరకు వేయించుకోవాలి. ధనియాలు ఎక్కువసేపు వేయించక్కర్లేదండి. చూడండి, మెంతులు ఇలా డార్క్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారనిచ్చి ఆ తర్వాత ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకుందాం. నెక్స్ట్ మనం తీసుకున్న 100 గ్రామ్స్ అల్లానికి 100 గ్రామ్స్ వరకు శుభ్రం చేసిన చింతపండుని పిక్కలు పీచులు ఏమీ లేకుండా సేమ్ కప్పుతో 1 కప్ వరకు తీసుకోవాలి. ఇన్ కేస్ మీరు తీసుకున్న చింతపండు ఏమైనా చెమ్మగా ఉన్నట్టు అనిపిస్తే అల్లంతో పాటే చింతపండుని కూడా అరగంట సేపు ఎండబెట్టి తీసుకోండి. ఇప్పుడు ఈ చింతపండుని బాగా చిక్కగా మెత్తని పేస్ట్లా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి చింతపండు ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేదంటే ప్యాన్ కంటుకుని మాడిపోతుంది. చూడండి, ఇలా మెత్తని గుజ్జులా రెడీ అవ్వాలి. ఇలా అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనిచ్చి ఇలా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసి కాసేపు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 కప్ వరకు బెల్లాన్ని వేసుకోవాలి. వెయిట్స్లో చూసుకున్నట్టయితే 100 నుంచి 150 గ్రాముల వరకు ఉంటుంది. మనం తీసుకున్న 100 గ్రాముల అల్లానికి అలాగే 100 గ్రాముల చింతపండుకి సేమ్ కప్తోనే ఒక కప్ వరకు బెల్లాన్ని తీసుకోండి. అంటే వెయిట్స్లో కొద్దిగా ఎక్కువగానే తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 200 గ్రాముల వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని పాకంలా చేయడానికి హాఫ్ కప్ వరకు వాటర్ని వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి.
వన్స్ బెల్లం ఇలా మెల్ట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసుకుని కంటిన్యూస్గా కలుపుకుంటూ తీగ పాకం కంటే ఎక్కువగా, ముదురు పాకం కంటే తక్కువగా ఈ బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. ఈ నిల్వ పచ్చడికి బెల్లాన్ని డైరెక్ట్గా వేసి గ్రైండ్ చేయడం కంటే ఇలా పాకం పట్టి చేస్తేనే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. ఒకవేళ ఇన్స్టెంట్గా తినాలనుకుంటే అప్పుడు బెల్లాన్ని డైరెక్ట్గా పచ్చడిలో వేసి గ్రైండ్ చేసుకుని వాడుకోవచ్చు. చూడండి, బెల్లం పాకం పర్ఫెక్ట్గా రెడీ అయ్యిందని తెలియడానికి ఇలా వాటర్లో కొద్దిగా వేసి చూస్తే ఇలా దగ్గరగా రావాలి. ఈ స్టేజ్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. చాలామంది అల్లాన్ని వేయించి తీసుకుంటుంటారు, అదొక ప్రాసెస్. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నెక్స్ట్ ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ధనియాలు, ఆవాలు, మెంతులు ఈ మూడింటిని వేయించి చేసుకున్న పొడి ఉంది కదా, ఆ పొడిని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 3/4 కప్ వరకు కారాన్ని వేసుకుందాం. వెయిట్స్లో వచ్చేసి 50 నుంచి 100 గ్రాముల వరకు ఉంటుందండి. నేనైతే 65 గ్రామ్స్ వరకు కారాన్ని వేశాను. నెక్స్ట్ ఇందులో పావు కప్ వరకు ఉప్పును వేసుకోవాలి. మనం తీసుకున్న 3/4 కప్పు కారానికి హాఫ్ క్వాంటిటీ అంటే పావు కప్ వరకు యాడ్ చేసుకోవాలి. వెయిట్స్లో అయితే 20 నుంచి 30 గ్రాముల వరకు ఉంటుంది. సాల్ట్ ముందే యాడ్ చేయకూడదండి, తక్కువైతే తర్వాత అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపును పెట్టుకుందాం. దీనికోసం ఒక ప్యాన్లో పావు కప్ వరకు వేరుశనగ నూనెను వేసుకుందాం. వెయిట్స్లో వచ్చేసి 75 ml వరకు తీసుకోవాలి. ఎప్పుడు ఏ నిలవ పచ్చడికైనా పప్పుల నూనె కానీ పల్లీల నూనెతోనే చేసుకోవాలి. దానివల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటుంది. నూనె వేడైన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నెక్స్ట్ 5 నుంచి 6 ఎండుమిర్చి ముక్కల్ని వేసి కాసేపు వేయించుకుందాం. నెక్స్ట్ ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడడం తగ్గిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసి ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ ఆఫ్ చేసి గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం పచ్చడిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువ పట్టదండి. ఇలా బాగా మిక్స్ చేశాక ఒకసారి టేస్ట్ చూసుకుని కారం కానీ ఉప్పు కానీ ఏం తక్కువ ఉన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయక్కర్లేకుండానే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని ఒక ఎయిర్ టైట్ జార్లోకి వేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు ఈ పచ్చడిని కొద్ది కొద్దిగా బౌల్లోకి తీసుకుని పల్చని కన్సిస్టెన్సీలా కలుపుకుని వాడుకోవచ్చు. ఈ అల్లం నిలవ పచ్చడిని అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇడ్లీ, వడ, దోశ ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా టేస్ట్ బాగుంటుంది. మన తెలుగువారి మోస్ట్ ఫేవరెట్ Pickle అంటే ఈ Ginger పికిలే ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. సో మరి మీరు కూడా వెంటనే ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా టేస్ట్ కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వకండి. Thank you for watching.